అందరికీ నమస్కారం. మాంగళ్యానికి బంగారం కరిగించుకోవడానికి ఏ రోజు పడితే ఆ రోజే వెళ్తూ ఉంటారు. సో ఇది తప్పు. మాంగళ్యానికి బంగారం కరిగించుకోవడానికి కూడా మంచి రోజులు అనేవి ఉన్నాయి. అవి ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. మాంగళ్యానికి బంగారం కరిగించుకోవడానికి సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారాలు, అలాగే ఒకటి, రెండు, ఎనిమిది, తొమ్మిది, పద్నాలుగు తేదీలు శుభంగా ఉంటాయి. అయితే పౌర్ణమి, అమావాస్య రోజులు అనేవి బంగారం కరిగించుకోవడానికి పనికిరావండి. అలాగే అశ్విని, మృగశిర, పుష్యమి, రోహిణి, పునర్వసు, ఉత్తర మక, ఉత్తర భద్ర, హస్త, శ్రవణం, స్వాతి, అనురాధ, శతభిషం, ధనిష్ట, రేవతి నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. కాగా మిథునం, కన్య, వృషభం, మీనం, కర్కాటకం, తుల, ధనుస్సు రాశులు మరింత శుభంగా ఉంటాయి. అయితే స్త్రీ పురుషులిద్దరికీ కూడా ఆ రోజు తమ అష్టమ స్థానంలో శుభగ్రహం అనేది ఉండాలి. అప్పుడే మంచి ఫలితాన్ని ఇస్తుంది. నమస్కారం.